ద్వేషమును సంహరించువాడు మన ప్రభువైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు వారు రాక్షసులను సంహరించేవాడు కాదు ఆయన. ఏమండి? ద్వేషమును సంహరించేవాడు. దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం,
తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి.
తన శిలువ వలన ఆ ద్వేషమును చంపి పారేయాలట. దేన్ని చంపాలి? మనుషులను కాదు, రాక్షసులను కాదు. ఏమండి, ఎవరిని చంపాలి? ద్వేషమును చంపాలి. అలాగే మనలోని ధనాపేక్షను చంపాలి, వేషధారణను చంపాలి. ఎందుకంటే ఇవన్నీ బయటకు వస్తాయి. ఎక్కడ? క్రీస్తు న్యాయపీఠం ఎదుట. దేవుని బిడ్డలారా, 2వ కొరింథీ 5లోనేమో శరీరముతో చేసిన వాటికి లెక్క చెప్పాలి. కానీ ఇక్కడేమంటున్నాడు? మనస్సులో చేసిన వాటికి కూడా లెక్క చెప్పాలి. నా ఇష్టం, నా మనసు నా ఇష్టం. నేను ద్వేషిస్తే ద్వేషిస్తాను, అంతే, నా ఇష్టం. నాకు అధికారం లేదా అంటే లేదు, నీకు అధికారం లేదు. ఎవరిని పడితే వాళ్ళను ద్వేషించడానికి నీకు అధికారం లేదు. చాలా రోజుల కిందట చెప్పాను, అయోగ్యులను ప్రేమించడానికి నీకు అధికారం ఉంది, కానీ ద్వేషించడానికైతే నీకు అధికారం లేదు. ఒక్కసారి నువ్వు ద్వేషం అనేది పెట్టుకున్నావంటే కయీను సంబంధి అయిపోతావు. కయీను సంబంధి మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, మనము కయీను వంటి వారమై ఉండరాదు,
మనం కయీను వంటి వారమై ఉండరా, వాడు దుష్టుని సంబంధి అయి
వాడు దుష్టుని సంబంధి అయి
తన సహోదరుని చంపెను.
తన సహోదరుని చంపెను.
వాడు అతనిని ఎందుకు చంపెను?
కయీను వంటి వారమై మనము ఉండరాదు. తన సహోదరుని ద్వేషించువాడు, 15వ వచనం చూడండి, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఈ మాట ప్రకారం మీరు నాకు గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు నరహంతకులు గారా? ఎప్పుడు ఎవరిని ద్వేషించలేదా?
నాకు బాగా తెలుసు, సందర్భం వచ్చింది కనుక చెప్తున్నా, నేనేం మనసులో పెట్టుకోలేదు, అందరినీ నేను ప్రేమిస్తాను. కొంతమంది ప్రార్థన కొరకు నా దగ్గరకు వచ్చి నిలబడి, నేను ఒకరి కొరకు ప్రార్థన చేస్తుంటే వరుసగా చేయాలి కదా, వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని తన్మయులై పరవశులై ఏకీభవించి ప్రార్థనలో ఉండే బదులు నన్ను క్రూరంగా ఇక ఇట్లా ఎగాదిగా ఎగాదిగా చూస్తుంటారు. వచ్చాడమ్మ పెద్ద భక్తుడు అన్నట్టు ఇట్లా చూస్తుంటారు. నా కర్మ నేను ఏం చేయాలి? నాకు తలకాయ చుట్టూ కళ్ళు ఉంటాయి, కళ్ళు మూసుకున్నా కనబడుతుంది నాకు. ఒకసారి దేవుడే అని, నీకే అన్ని కళ్ళు ఉంటే నాకెన్ని కళ్ళు ఉన్నాయిరా, జాగ్రత్త అన్నాడు. ప్రార్థన కొరకు వస్తారు, నిలబడతారు, కానీ నన్ను చాలా క్రూరంగా శత్రువులు చూసినట్టు చూస్తుంటారు, పళ్ళు కొరుకుతూ మళ్ళా. అయితే ప్రార్థనలో ఉన్నాడు కదా, నన్ను ఏం చూడలే అని వాళ్ళ ఆశ. కానీ నేను చూసి కూడా చూడనట్టు తర్వాత ప్రార్థన ఏంటమ్మా చెప్పు, ఏంటి బాబు అంటే అప్పటికప్పుడు సర్దుకున్నా ఫలానాదయ్యా అని చెప్తారు. ఏం చూడనట్టే నేను ప్రార్థన చేసి పంపిస్తా. కానీ దేవుడు లెక్క రాసుకుంటాడు. హృదయంలో ఏదో నడుస్తూ ఉంది, ఒక negative channel, negative thought line నడుస్తూ ఉంది. ముందుకొస్తారు, బాగానే మాట్లాడతారు, అన్ని సహాయాలు పొందుకుంటారు, లోపల మాత్రం ద్వేషం నడుస్తూ ఉంటుంది. ఎందుకు ద్వేషం అంటే నాకు నచ్చలే. ఏంటి ఎందుకు నచ్చలేదు? కయీనుని అడగండి, హేబెల్ని ఎందుకు చంపా? వాడు నాకు నచ్చలే. ఎందుకు నచ్చలేదు? కారణం లేదు. మనము కయీను వంటి వారమై ఉండరాదు. పరిసయ్యులు యేసయ్యను ద్వేషించారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారిని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడతారు. యేసు ప్రభు వారిని ద్వేషించే వాళ్ళు అపరాధులుగా ఎంచబడతారు. ఒక్క యేసు ప్రభువును మాత్రమే కాదు, ఆయనలో ఉన్నటువంటి భక్తజనులను ఎవరైనా ద్వేషిస్తే వాళ్ళు కూడా అపరాధులుగా ఎంచబడతారు.